విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని పలు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బాలక్ మందిర్ పీఎం శ్రీ పాఠశాలలో చేపట్టిన కార్యక్రమానికి అతిథులు హాజరై విద్యార్థులకు దిశానిర్దేశం. అదేవిధంగా best friends help welfare society ఆధ్వర్యంలో మౌలానా అబుల్ కలాం జయంతి సందర్భంగా ఎడ్యుకేషన్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఉర్దూ ఉప ఫ్రెండ్స్ హెల్ప్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎంఐఎం నాయకులు సిరాజ్ ఖాద్రి, ముజాహిద్, ఎంఏ ఖాదిర్ తదితరులు పాల్గొన్నారు. తొలి దేశ విద్యాశాఖ మంత్రిగా మౌలానా అబుల్ కలాం అందించిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని సాజిద్ ఖాన్ తెలిపారు. ఆయన జీవిత చరిత్రను
Bright future, successful future and happiness in life. Thank you.
ज़्यादा हिंदी नहीं आता, थोड़ा तेलुगु में बात करता हूँ। అందరికీ నమస్కారం. బెస్ట్ ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ చాలా పేద ఈ ఈ మధ్య గతంలో కూడా పేపర్లో చూశాను, చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. ఆ ఫ్రెండ్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వారి యొక్క సహాయకులందరికీ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ బర్త్డే శుభాకాంక్షలు. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలు సాజిద్ ఖాన్ గారు, మా ఎంఈఓలందరూ అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా చాలామంది నేను ఆదిలాబాద్ అర్బన్లో ఉర్దూ మీడియం అనేటటువంటి చాలా వేకెంట్ ఉండడం అనేటటువంటి జరుగుతుంది. టీచర్ల కొరత చాలా ఉంది కాబట్టి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళకు విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, మీ ద్వారా కనీసము మన ఉర్దూ మీడియం పాఠశాలలో విద్యా వాలంటీర్ పోస్ట్ అన్న మీరు రాష్ట్ర స్థాయిలో కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యన రెండు మన వర్క్ అడ్జస్ట్మెంట్ జరగడం జరిగింది. ఇప్పటికి ఇంకా పద్దెనిమిది ఉర్దూ మీడియం పోస్ట్ అనేటటువంటి వివిధ విభాగాల్లో ఖాళీగా ఉండడం అనేటటువంటి జరిగింది. కాబట్టి మన ఉర్దూ మీడియం పోస్టుల పైన కొంచెం దృష్టి కేంద్రీకరించి కనీసం ఈ విద్యా సంవత్సరంలోనైనా, ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్లో కనుక చూసినట్లయితే చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి.
అదేవిధంగా ఇంకా చాలా స్కూళ్ళలో ప్రైమరీ లెవెల్లో కానీ, అప్పర్ ప్రైమరీ లెవెల్లో కానీ, హై స్కూల్ లెవెల్లో కానీ చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పోస్టుల గురించి కొంచెం ఆలోచించవలసినటువంటి అవసరం అనే అవసరం అనేటటువంటి ఉంది. కాబట్టి మన దగ్గర చదివేటటువంటి పిల్లలందరూ నిరుపేద పిల్లలు కాబట్టి వాళ్ళను ఆదుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. వాళ్ళకు మంచి విద్య అనేటటువంటి అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.